Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మఘానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, పరమ పుణ్యమైనటువంటిది Bhagavatham, అఖండ మోక్షమును కలిగించేటువంటిది Bhagavatham, సకల పాపముల నుండి విముక్తి చెందించేటువంటిది Bhagavatham, అఖండ జ్ఞానసిద్ధికి మూల కారణమైనటువంటిది Bhagavatham. ఆ Bhagavatham లో కృష్ణుని యొక్క బాల్యలీలలు అద్భుతం. అందులో కాళీయమర్దనం. కాళీని మర్దించిన తర్వాత కాళీయుని యొక్క భార్యలందరూ కృష్ణ భగవానుని వేడుకున్నారు. నా భర్త తప్పు చేసిన మాట వాస్తవం, కానీ మమ్మల్ని రక్షించు. నా భర్త అమాయకుడని మంచివాడని మేము అనటం లేదు స్వామి. ఇతడు క్రూరుడు, దుష్టుడు అయినప్పటికీ మా సౌభాగ్యం పోగొట్టుకొని విధవలమై మేము మనలేం. పతిభిక్ష పెట్టు, పతిభిక్ష ప్రభు, ప్రతిభిక్ష ప్రభు అని నీ పాద తాండవం అనేటువంటిది చాలించు అన్నారు కాళీని యొక్క భార్యలు. ఇతని శరీరమంతా నలిగిపోయింది స్వామి, తలలు పగిలిపోయినాయి, ప్రాణాలు వస్తున్నాయా పోతున్నాయా అన్నట్లున్నాయి. ఇంకా బాధ పెట్టకుండా నా భర్తపైన కరుణ చూపించి నీ కడగంటి చూపులను ప్రసరింపచేసి కరుణతో అనుగ్రహించు తండ్రి. ఈ లోకంలో కానీ మరో లోకంలో కానీ నిన్ను కాక మేము ఎవరిని వేడుకుంటాం? మేము ఎవరిని శరణుజొచ్చేది? నీవే మాకు శరణు. భయం పోవటం వల్ల నీ వల్లనే కలగాలి. ఈ భయం అనేటువంటిది పోవటం నీ వల్లనే కలగాలి.
లక్ష్మీదేవి భర్తవైనటువంటి నీవు భార్య యొక్క ఆవేదన ఏమిటో నీకు తెలుసు. భర్త ఆపదలో ఉంటే భార్య ఎంతటి బాధపడుతుందో, ఎంతటి వ్యధ చెందుతుందో నీకు తెలుసు స్వామి. లక్ష్మీ వల్లభ, మా ప్రాణప్రియుడైనటువంటి ఈ కాళీయుని ప్రాణమును కాపాడి ఏనాడో ఆనందంగా చక్కని కళ్యాణాలు చేసుకున్నాం. మళ్ళీ అలాంటి కళ్యాణ శోభ మా గృహంలో తాండవింటేటట్టు చేయి స్వామి. నీ మీద ఒట్టు పెట్టుకొని చెబుతున్నాం, ఇక మేము ఎవ్వరిని కూడా ఇక బాధించం. భయంకరమైనటువంటి ఈ పాపిష్టి రూపం ఇంకెప్పుడూ మేము ధరించం. నేటి నుండి నీవు చెప్పినట్లే మేము నడుచుకుంటాము స్వామి. మా భర్త ప్రాణాలను మాత్రం మాకు రక్షించు, పతిభిక్ష మాకు అనుగ్రహించు, నువ్వు చెప్పినట్లు వింటాం. ఈ విధంగా తమ భర్త బ్రతుకును కోరుతున్నటువంటి కాళీయుని యొక్క భార్యలను కృష్ణుడు కరుణించాడు. తమ కాలి తాపులు ఆపుచేసి ప్రక్కకు తప్పుకున్నాడు కృష్ణ భగవానుడు. శరణుజొచ్చేటువంటి వారిని రక్షించేటువంటి స్వభావం కలిగిన వాడు కృష్ణుడు. శరణు శరణు కృష్ణా, నీ పాదములు శరణు, నీ యొక్క దివ్యమైనటువంటివి కృష్ణా నన్ను కాపాడు, నీ పాదములు తప్ప మరొక శరణు లేదు, నీవే నన్ను కాపాడాలి అన్నటువంటి వారిని రక్షించేటువంటి స్వభావం కలిగినటువంటి వాడు కృష్ణుడు. చివరికి ఎలాగైతేనేం తమ ప్రాణాలను మరలు దక్కించుకున్నటువంటి నాగేంద్రుడు చితికి నలిగిపోయినటువంటి తలలను సవరించుకొని ఆయాసం పడుతూ కృష్ణునికి తల వంచి నమస్కారం చేసి నెమ్మదిగా అంటున్నాడు కాళీయుడు, ఓపిక తగ్గి మెల్లగా, కృష్ణ సర్వేశ్వర, మా నడకలు వంకరమైనవి, మలకలు మా ప్రచారములు, మా ముఖముల్ విషవగ్ని ఘోరముల్. కృష్ణ కృష్ణ, మా నడకలు వంకరమైనవి, వంకరటింకరగా ఉంటాయి మా నడకలు. మా ముఖాలు విషాగ్నిజ్వాలలతో భయంకరమైనటువంటివి. దుర్మార్గులము మేము, రోషం కలిగినటువంటి జాతి మా జాతి, రోషంతోనే పుట్టినటువంటి వాళ్ళం, మహాపగరుబోతులం మేము. మేము ఒక మంచి వాళ్ళమేనా? నోటి నిండా విషం పెట్టుకున్నటువంటి వాళ్ళం మేము మంచి వాళ్ళమేనా? మా నడకలు వంకరటింకరగా ఉన్న వాళ్ళం మంచి వాళ్ళమేనా? ప్రతిదానికి కోపగించేటువంటి వాళ్ళం, పగబట్టేటువంటి వాళ్ళం మేము మంచి వాళ్ళమా? ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రాణులందరికీ సహజమైనటువంటి గుణాలు అలాగే ఉన్నాయి, అలాగే ఉంటాయి. కానీ అవి లేకుండా పోతాయా? ఒక్కొక్కడికి ఒక్కొక్క గుణంతో పుట్టించావు. ఆ గుణాలు ఎక్కడి నుంచి పోతాయి? అవి పుటకతో ఉన్నవి అప్పుడెప్పుడో గాని పోవుట. కాబట్టి ఇవి పుటకతో మాకొచ్చినాయి. కమలాక్ష, ఈ వికృతమైనటువంటి చేష్టలన్నీ సృష్టికర్తవైనటువంటి నీ వింత కాదు కదా. నీవు మమ్మల్ని ఎందుకు ఇలా సృష్టించావు? కోపంతో ఎందుకు సృష్టించావు? మా నోళ్లలో దేనికని విషాన్ని పెట్టావు? అయినా ఈనాడు నాకు చాలా ఉపకారం చేశావు. నీవు నాకు ఉపకారం చేశావు. నీ ఆగ్రహము అనుగ్రహమైనది. ఎలాగా? పూర్వం ఈ జగత్తులన్నిటికీ వివిధ భావాలు, ఆకారాలు, వీర్యములు, వీర్యాతిశయముల జనన స్థానాలతో సహా నీవే సృష్టించావు. అన్నీ నీ సృష్టియే. మమ్మల్ని కూడా ఇదే. అటువంటి నీ సృష్టిలో మేము సహజంగా కోపం కలిగినటువంటి సర్పాలం. నీ మాయ దాటగరానటువంటిది. నీ మాయ దాటంగా లేరు 1000 నేత్రాలు ఉన్నటువంటి ఎవడైనా సరే. అటువంటి నీ అద్భుతమైనటువంటి మాయను తెలుసుకొని దాటాలి అంటే ఇది మాకు సాధ్యమా? ఈ సర్పానికి ఈశ్వరుడవు నీవే, అన్నీ తెలిసినటువంటి వాడవైనటువంటి నీవే దీనికి కారణభూతమైనటువంటి వాడివి. నేను నిమిత్త మాత్రం. నన్ను సృష్టించావు, విషం పెట్టావు, ఇలా ఉండమని చెప్పావు. దేనికని ఇలా మాయ? పువ్వులను సృష్టిస్తావు, పువ్వులలో పురుగులు సృష్టిస్తావు. గులాబీని సృష్టిస్తావు, దాని పక్కనే ముళ్ళుని పెడతావు. దేనికి? పువ్వులలోన పురుగుల నుంచి, పువ్వులలోన పురుగుల నుంచి ఇలా నవ్వుతూ ఉంటావా స్వామి? కాంతులు చిందే కన్నులలోనే కన్నీరే నింపేవా. కాంతులు ఇచ్చిన వాడివి నీవే, కన్నీళ్లు తెప్పించిన వాడివి నీవే. కాంతులు చిందే కన్నులలోనే కన్నీరే నింపేవా. పువ్వులలోన పరిమళముంచి పురుగుల దాచేవేమి, పిలిచిన పలికేవు స్వామి. స్వామి, మనిషిని చేసి మనసును బోసి మలినమునే నింపేవా. ఏమిటి విచిత్రం? మనిషిని చేశావు, మనసును పోసావు, దాని నిండా మలినం పెట్టావు. మలినం ఉండకూడదు అంటున్నావు. అన్నీ చేసిన వాడివి నీవే. ఎంత చక్కగా చెప్తున్నాడో చూడండి కాళీయుడు. ఇవన్నీ ఆలోచిస్తే ఇదే భక్తి అంటే. స్వామి, అద్భుతమైనటువంటి నీ మాయ ఎవరికి తెలుసు? విషాన్ని పెట్టిన వాడివి నీవే, సర్పరూపాన్ని ఇచ్చిన వాడివి నీవే. రక్షించు, శిక్షించదలుచుకుంటే శిక్షించు, నీ ఇష్టం.
అన్నీ ఇచ్చిన వాడివి నీవే కదా, సమస్తము నీవే కదా, పుట్టించిన వాడివి నీవే, తీసుకెళ్లేవాడివి నీవే. నువ్వు ఏ తెలియచుకుంటే చెయ్యి. ఇక మా ఇష్టాలు ఎక్కడున్నాయి? మాకు ఇష్టాలు అనేటువంటివి ఏమీ లేవు. నీ దివ్యత్వం, నీ దివ్యమైనటువంటి చిత్తం ఎలా ఉంటే అలా చెయ్యి. ఎలా ఉండాలి అని నీవు భావిస్తే అలా చెయ్యి. నా పుణ్యమేమి చెప్పుదు, నేను మాత్రం పుణ్యాత్ముణ్ణే. ఇవాళ నేను పుణ్యాత్ముడనైనాను. దేనికని? అజసురేంద్రాదులకు అలవి కాని ఎట్టి నీ పదాంభోజి నా తలల సోకుటన్ చరితార్థతముడనైతిన్ కడగిని ఆగ్రహము అనుగ్రహమయ్యే కృష్ణ. బ్రహ్మాది దేవతలు దేవేంద్రాదులు కూడా అలవి కానటువంటి నీ పాదపద్మములు నా తలలు సోకినాయి. నా పుణ్యమేమి చెప్పుదు నీ పాదరజంబు కంటినే సనకాదుల్ నీ పాదరజమ్ము కోరుదురు ఏ పదం ముందు ఉన్నమైన నికమేలు హరి. హరి, నీ పాదధూళిని నేను పొందగలిగాను, నా పుణ్యమేమి చెప్పేది? సనక సనందన సనత్కుమారు మొదలైనటువంటి మహనీయులైనటువంటి దివ్యమునులు కూడా నీ పాదధూళిని కావాలి అని కోరుకుంటారు. నేను పాపాత్ముడనే, నేను విషంతో ఉన్నాను, కానీ వాళ్ళు ఎలాంటి ఉత్తములై కోరుకున్నారో అలాంటి కోరిక నాకు నెరవేరింది. ఏ స్థితిలో ఉన్నా ఇక నాకు క్షేమమే. మరణించినా నీ పాదపద్మము సోకింది కదా, ఇక మోక్షమే. లేదు బ్రతికానా సజ్జనుడై నీ యొక్క అనుగుణంగా నేనుంటాను. ఈ విధంగా విన్నవించినటువంటి కాళీయుని మాటలను ఆలకించినటువంటి శ్రీకృష్ణుడు ముందు జరగవలసినటువంటి పనిని దృష్టిలో పెట్టుకొని ఇలా అంటున్నాడు. ఆయన ఏం చేయదలుచుకున్నాడో కృష్ణ భగవానుడు తెలియచేస్తున్నాడు బాలకృష్ణుడు. కాళీయుడా, కాళీయుడా, ఈ మడుగులోని నీరు గోవులతో పాటు మనుష్యులు ఇక తాగుతూ ఉంటారు. ఈ నీరులో ఉన్న విషమంతా విరిగిపోతుంది, స్వచ్ఛమై మధురమైనటువంటి జలములుగా రూపొందునుగాక. ఈ మడుగులో నీరు ఇక గోపబాలకులందరూ, మనుష్యులు, పశువులు అందరూ కూడా ఈ నీరును త్రాగి ఆనందించెదరుగాక. ఇక నీవు ఇందులో ఉండకూడదు. నీవు నీ భార్యలు, కుమారులు, బంధువులతో అందరూ కలిసి ఈనాడే సముద్రంలోకి వెళ్ళిపో. ఇక్కడ ఉండద్దు నువ్వు. నిన్ను చూసి భయపడుతున్నారందరూ. ఈ నీరు పానయోగ్యమగునుగాక, మధుర జలముగా మారును కాక. నువ్వు నీ బంధువులు నీ భార్యలతో నీ పిల్లలతో సముద్రంలోకి వెళ్ళిపో. నిన్ను నేను దండించిన ఈ కాళీయ మర్దనం అనేటువంటి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి చరిత్ర ఎవరైతే స్మరిస్తారో ఉదయం సాయంకాలం, ఎవరైతే వింటున్నారో, ఏ మనుష్యులైతే ఇక మీ జాతిని చూచి భయపడరు, సర్పముల చూచి భయపడరు, విషమును జయించి సురక్షింపబడతారు, సురక్షితంగా ఉంటారు, మంచి రక్షింపబడతారు వాళ్ళందరూ. సర్పముల చేత ఇక భయం ఉండదు. సర్పజాతిచే ఈ కథ వినటువంటి వారికి పరమాత్మ పలుకుతున్నాడు. ఈనాటి నుంచి ఏ మానవులైనా యమునా నది మడుగులో స్నానం చేసి ఉపవాసం చేసి నన్ను పూజించి దేవతలు మొదలైనటువంటి వారికి జలతర్పణములు వదిలితే ఆ క్షణంలోనే వారి మనస్సు నుండి దోషములన్నీ తొలగిపోయి స్వచ్ఛమైనటువంటి మనస్సు కలవారవుతారు. ఈ కాళింది మడుగులో, యమునా నది ఈ పుణ్యమైనటువంటి మడుగులో స్నానం చేసి చక్కగా ఉపవాసం చేసి నన్ను పూజించండి. కృష్ణా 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 చక్కగా జలతర్పణములు ఇవ్వండి. వాళ్ళందరి పాపములు ఆ క్షణములు నేను తొలగిపోతాయి, సుఖములు కలుగుతాయి. ఇక ముందు మీకు రమణక ద్వీపంలో ఉన్న గరుత్మంతుని వలన భయంతో ఈ మడుగులోకి వచ్చావు. నువ్వు అసలు ఈ మడుగులోకి రావటానికి కారణం గరుత్మంతుని యొక్క భయంతో వచ్చావు. రమణక ద్వీపంలో ఉండేవాడివి నువ్వు. రమణక ద్వీపంలో ఉండేటువంటి వాడివి నువ్వు ఈ మడుగులోకి వచ్చావు. దేనికని వచ్చావు? గరుత్మంతుని భయం వల్ల వచ్చావు. కానీ గరుత్మంతుని భయంతో వచ్చావు. గరుత్మంతుడు నిన్ను తంతాడు. అసలు నీకు గరుత్మంతుడికి వైరం కలిగింది. ఇప్పుడు గనక ఈ మడుగులో ఉన్న దేనికని అంటే గరుత్మంతుడు ఇక్కడికి రాడు, అందుకని ఉన్నావు. వేరొక చోటికి నేను వెళ్ళమంటున్నాను కదా, భయంతో కదా నువ్వు ఇక్కడికి వచ్చింది. గరుత్మంతుని వలన కష్టం కలిగి ఇక్కడికి గరుత్మంతుడు రాడు గనక ఈ మడుగులోకి వచ్చావు నువ్వు. ఇప్పుడు నేను ఇంకో చోటికి వెళ్ళమంటున్నాను. వెళ్ళమన్న తర్వాత అక్కడికి గరుత్మంతుడు వచ్చి నీ తలలు తంతాడేమోగా, గరుత్మంతుని మీద నీకు ఆపద కలగవచ్చునేమో అనేటువంటి భయం కూడా అక్కరలేదు. దేనికో తెలుసునా? నేను నీ తలల మీద నాట్యం చేసినప్పుడు నా పాద గుర్తులు నీ తలల మీద ఉన్నాయి.
కాబట్టి నా పాదగుర్తులు నీ తలలను సోకుట చేత, నా పాదగుర్తులు నీ తలల మీద ఉండడం చేత పక్షిరాజైనటువంటి గరుత్మంతుడు ఆ గుర్తులను చూచి ఇక నీ తలలు తన్నడు. అసలు గరుత్మంతుని మీద నీకు ఆ గరుత్మంతుని ద్వారా నీకు ఆపద కలుగనే కలుగదు, వెళ్ళిరా అన్నాడు. గరుత్మంతుడు ఏమైనా చేస్తాడేమో, ఇక భయం లేదు. విచిత్రమైనటువంటి ప్రవర్తన కలిగినటువంటి గోపాలకృష్ణుడు ఈ విధంగా ఆజ్ఞాపించగానే కాళీయుడు వెంటనే అంగీకరించాడు. ఇక భయం లేదుగా గరుత్మంతుని వలన, ఎక్కడైనా స్వేచ్ఛగా తిరగవచ్చు. పరమాత్మ చెప్పినటువంటి మార్గాన్ని అనుసరించి బయలుదేరాడు కాళీయుడు. తాను తన భార్యలతో కలిసి కృష్ణునికి సరికొత్తమైనటువంటి దివ్యాస్త్రములు, ఆభరణాలు, రత్నహారాలు, సుగంధ ద్రవ్యాలు సమర్పించాడు. ఆయన కావలసిన మణులున్నాయి కాళీయుడి దగ్గర, మణులు సమర్పించాడు. తీయ తేనెను వెల్లి విరిసేటువంటి నల్ల కలువదండ ఒకటి సమర్పించాడు కృష్ణునికి. ఆ పుప్పొడి రేణువులతో తీయదనాన్ని కలిగించేటువంటి నల్ల కలువదండ శ్రీకృష్ణుని మెడలో వేశాడు. కొడుకులు, స్నేహితులు, భార్యలతో కలిసి ఎన్నోసార్లు నందనందునికి ప్రదక్షిణములు చేసి నమస్కరించి అతనికి మ్రొక్కాడు. కృష్ణుని వద్ద సెలవు తీసుకుని తన వారితో కలిసి సముద్రంలో ఒక ద్వీపానికి వెళ్ళిపోయినాడు ఆ కాళీయుడు. కమలముల వంటి కృష్ణుడు ఎవరికీ సాధ్యం కానటువంటి విధంగా యమునా నదిలో కాళీయుని నివాసాన్ని తొలగించగానే, కాళీయుడు ఎప్పుడైతే వెళ్ళిపోయినాడో, కృష్ణ భగవానుడు ఎప్పుడైతే ఈ పని చేశాడో, కాళీయమర్దనం, యమునా నది అమృతం వంటి నీళ్లతో నిండి అత్యంత ప్రియమై ప్రకాశించింది. ఇక యమున ఆ ప్రదేశమునందు ఆ మడుగులో ఇక విషమే లేదు, అమృతతుల్యమై ప్రకాశించిన ఆ నీళ్లు. ఆ నీళ్లు తాగుతూ ఉంటే అమృతం తీయగా ఉన్నాయి, స్వేచ్ఛగా తాగొచ్చు, ఇక మరణించేవాడు లేడు, దానిలో విషము లేదు. బొళక్ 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 అనేటువంటి ఈ శబ్దాలు ఉండేవి లోగడ, మనం చెప్పుకున్నాం. ఇప్పుడు అవేమీ లేవు, స్వచ్ఛమై తీయనై ప్రకాశించింది ఆ మడుగు. చక్కగా అందరూ తాగడం మొదలుపెట్టారు. చక్కగా ప్రకాశించింది ఆ మడుగు అని శుకయోగీంద్రుడు పరీక్షిన్ మహారాజుకు తెలియజేశాడు. అసలు ఈ Bhagavatham అంతా ఆయనేగా. పరీక్షిన్ మహారాజు వింటూ ఉన్నాడు. వింటూ ఉన్నటువంటి పరీక్షిన్ మహారాజు శుకయోగీంద్రుని అడుగుతున్నాడు, ఓ మునీంద్ర, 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 ఆగండి ఆగండి ఆగండి. ఇందాక ఒక మాట అన్నారు మీరు ఇతపూర్వంలో, పాములకు నివాసమైనటువంటి రమణక ద్వీపం, ఎప్పుడూ రమణక ద్వీపంలో ఈ కాళీయుడు ఉంటాడు. కాళీయుడే గాడు, చాలా పాములు ఉంటాయి. మరి ఆ ద్వీపాన్ని వదిలిపెట్టి ఇక్కడికి ఎందుకు వచ్చాడు?
ఇందాక చెప్పారు, ఆ ద్వీపాన్ని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చావు, గరుత్మంతునితో నీకు వైరం వచ్చింది, అందుకని ఇక్కడికి వచ్చావు. గరుత్మంతుడు ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళగానే నిన్ను తలల మీద తంతాడేమో భయము లేదు అంటున్నాడు కృష్ణ పరమాత్మ ఇందాక. ఇప్పుడు అడిగాడు ఆయన, అసలు ఆ ద్వీపాన్ని కాళీయుడు ఎందుకు వదిలిపెట్టాడు? మరి గరుత్మంతునికి కాళీయుడికి కొంచెం వైరం వచ్చిందన్నారు కదా, గరుత్మంతునికి ఏ విధమైనటువంటి అపకారం చేశాడు? ఈ కాళీయుడు ఏ విధమైనటువంటి అపకారం చేశాడు? ఆ విశేషములన్నీ నాకు తెలియచేయి స్వామి అని అడిగాడు పరీక్షిన్ మహారాజు సుఖయోగీంద్రుణ్ణి. అప్పుడు సుఖయోగీంద్రుడు అంటున్నాడు, పూర్వం పాములంటే భయపడేటువంటి జనులందరూ కూడా, పాములంటే భయపడేటువంటి జనులందరూ నెల నెలా మధురమైనటువంటి పదార్థాలు పాములకు నైవేద్యంగా పెట్టి ఆ మొదళ్లల్లో పెట్టి వెళుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా అంతే, పాములంటే భయమే కానీ పాములకు ఆహారం ఇస్తారు, పాలు పోస్తారు, పుట్టల చుట్టూ తిరుగుతారు, ప్రదక్షిణ చేస్తారు. ఓ నెల నెల పంచమిని చవితి అని ఉంటుంది వాళ్ళ తిథులు. ఆ తిథులలో నాగేంద్ర స్వామి గారికి కనుక మొక్కుకుంటే ఆ సర్పములకు ఆ పాములకు కనుక అలా చేస్తే ఆ సర్పభీతి ఉండదు, నాగేంద్ర స్వామి అనుగ్రహం కలుగుతుందని ఒక నమ్మకం. ఆ నమ్మకంతో అందరూ నైవేద్యాలు పెట్టేవాళ్ళు. గరుత్మంతుడు పాములకు వైరి. గరుత్మంతుడు వచ్చాడు అంటే పాములు పరిగెత్తుతాయి. గరుత్మంతుని శాంతింపజేస్తే పాముల్ని ఏమనడు. అందుకని గరుత్మంతునికి భక్తులు ఇచ్చినటువంటి నైవేద్యాలున్నవే, ఈ నైవేద్యాలన్నీ గరుత్మంతునికి ఇస్తుండేవాడు పదార్థాలు ప్రతి మాసం మాసం. ఈ ఖగరాజు అంటే గరుత్మంతుడు ఈ పెట్టినటువంటి నైవేద్యాలన్నిటినీ చక్కగా తిని ఆనందించి, నాకు మీరు ఈ పదార్థాలు పెట్టారు కనుక నేను మిమ్మల్ని ఏమనను అని ఆ సర్పములను బ్రతికించేవాడు. ఆ సర్పములను తన్నకుండా, ఎత్తుకోకుండా, ఏం చేయకుండా ఉండేవాడు గరుత్మంతుడు. కానీ అందరూ ఇలా చేస్తున్నారు, గరుత్మంతుడిని తృప్తిపరుస్తుంటే కాళీయుడు మాత్రం ఒకసారి తన విషం చాలా గొప్పదని దురహంకారంతో మదించిపోయినాడు. గరుత్మంతుణ్ణి కాటేశానంటే దెబ్బకు మరణిస్తాడు. గరుత్మంతుడు అనుకున్నాడు. ఎవరు? కాళీయుడు. నా దగ్గర విషమున్నది అని అహంకరించి అందరూ కూడా నెల నెల భక్తులు ఇచ్చేటువంటి నైవేద్యాలు ఇవన్నీ ఉన్నవే, అవి గరుత్మంతునికి అందరూ ఇస్తుంటే ఈ కాళీయుడు గరుత్మంతునికి భాగము ఇవ్వలేదు. ఇవ్వకుండా తానే మొత్తం తినేసేశాడు. అది వినినటువంటి గరుత్మంతుని కోపం కలిగింది. రాయ్ కాళీయా రా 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 ఆగ్రహం చెందాడు గరుత్మంతుడు. వస్తూనే ఎప్పుడైతే తనకు అవమానించాడో, తనకు పెట్టలేదో, ఆ భాగాన్ని తనకు ఇవ్వలేదో, వస్తూనే గరుత్మంతుడు తన కాళ్లతో ఆ కాళీయుని యొక్క తలను చీల్చివేశాడు. ఒక్క తన్ను దన్నాడంతే.
ప్రాణాలు తీసొస్తాను, నీ ప్రాణం తీస్తాను నిన్ను అంటూ బంగారు వర్ణంతో మెరిసిపోతున్నటువంటి గరుత్మంతుడు రెక్కల నుండి, ఆ రెక్కల్లో పుట్టినటువంటి బ్రహ్మాండమైనటువంటి వాయువు మహాఘోరమై ఎన్నో పర్వతాలను కంపించి వేయటం మొదలుపెట్టింది. తంతానికి వస్తున్నాడు ఆయన. మహావేగంతో గరుత్మంతుడు కాళీయుడిపైకి వచ్చాడు. అలా వస్తున్నటువంటి గరుత్మంతుడిని కాళీయుడు చూచాడు. పడగలు వంచి పారిపోలా. కాళీయుడికి అహంకారం ఉన్నది. ఏయ్ సర్పవైరి, దేనికనివ్వలా, నా దగ్గర విషం ఉన్నది రా గరుత్మంతుడా, ఆ విషవగ్ని జ్వాలలలో నిన్ను మార్చివేస్తాను రా, అందుకనే నీకిచ్చేదేమిటి, భక్తులు ఇచ్చినటువంటి ప్రసాద నైవేద్యాన్ని నీకు భాగం పెట్టేదేమిటి అన్నాడు. అని భయపడకుండా వేగంగా వస్తున్నటువంటి గరుత్మంతుని చూచి పడగలన్నిటినీ విప్పి కనుకొల నుండి వచ్చేటువంటి విషాగ్ని కణాలు రాలుతూ ఉంటే నాలుకలు చాచి మహావేగంతో తల తిప్పుతూ ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో కూడినటువంటి అగ్నిజ్వాలలు ఉవ్వెత్తున లేస్తూ ఉంటే ముందుకు దూకి గరుత్మంతుని కాటు వేశాడు కాళీయుడు. గరుత్మంతుడని అహంకరించాడు కాళీయుడు. ఎప్పుడైతే కాళీయుడు అలా కాటు వేయగానే గరుత్మంతుడు విజృంభించాడు. గరుత్మంతుడేమైనా సామాన్యుడా? ఈయన కూడా చాలా బలం కలిగినటువంటి వాడు. కాళీయుని తరుముకుంటూ వెళ్ళాడు. రాయ్ కాళీయుడా, రేవు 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 రేవు, బంగారు రంగులు జిమ్ముతూ, బంగారపు రంగులతో ఉన్నటువంటివి స్వర్ణ పర్ణుడు, స్వర్ణ శోభితుడైనటువంటి వ్యక్తి అన్నమాట గరుత్మంతుడు అంటే. సౌపర్ణి అని కూడా అంటారు, సౌపర్ణి అని కూడా అంటారు. అంటే బంగారపు రంగులు కలిగినటువంటి రెక్కలు కలిగినటువంటి వాడు ఆయన. ఎడమ రెక్కతో ఒక్క దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బకు కాళీయుని కోరలు విడిగి పడిపోయినాయి. కోరల్లో కదా విషం ఉండేది. విషం అలా కొట్టాడుగా, ఒక్క తన్ను తన్నేటప్పుడు ఒక రెక్కతో ఫెడామని కొట్టేటప్పటికి మూతి పగిలి కోరలు పగిలిపోయినాయి, నోటి వెంట రక్తం వచ్చింది, తలలు చితికిపోయినాయి, చీలికలైపోయినాయి. ఒక్క తన్ను తన్నాడు తలల మీద గరుత్మంతుడు కాళీయుడిని, చీలికిపోయినాయి. ఆ దెబ్బకు భయపడిపోయినాడు కాళీయుడు. గరుత్మంతుడంటే ఏదో మామూలు వ్యక్తి అనుకున్నారు. అంతకుముందు పాములన్నీ నమస్కరించినాయి, పర్వాలే, ఇబ్బంది లేదు. ఇది నమస్కరించలా. కాళీయుడు అమాంతం ఒక్కసారి పారిపోయాడు. కాళీయుడు లోతైనటువంటి మడుగులో ప్రవేశించాడు. గబగబ వెళ్ళిపోయి లోపల దాక్కున్నాడు. ఆ లోపల దాక్కోవటంతో ఒక మడుగులోకి వెళ్ళాడు. ఈ ప్రదేశంలో ఎక్కడున్నాడని వెతుకుతున్నాడు. ఇలా ఉండగా ఒకప్పుడు పూర్వంలో సౌభరి అని పేరు కలిగినటువంటి ముని ఆ మడుగులో తపస్సు చేస్తున్నాడు.
ఆ తపస్సు చేసేటువంటి మునీశ్వరుడు తపస్సు చేసేటువంటి మడుగులోకి ఈ కాళీయుడు దూరాడు భయంతో. గరుత్మంతుడు ఒకనాడు ఆకలికొని ఆ మడుగు దగ్గరకు వచ్చాడు. ఎక్కడున్నాడా అని చూస్తున్నాడు, ఎక్కడ కనపడలా. ఈ మడుగు దగ్గరకు వచ్చాడు గరుత్మంతుడు. చేపల రాజును పట్టుకొని చంపి తిని వేయటం మొదలుపెట్టాడు. ఆ చేపలన్నింటినీ గరుత్మంతుడు తినటం మొదలుపెట్టాడు. చేపలన్నీ దుఃఖంతో ఉసురుమంటూ ఏడుస్తున్నాయి. అన్నిటినీ మింగేస్తున్నాడు. ఆ చేపల వాళ్ళ అమ్మల్ని, నాన్నల్ని, తాతయ్యల్ని, పిల్లల్ని అన్నీ మింగేస్తున్నాడు. చేపలన్నీ వెళ్ళి దుఃఖించినాయి, చాలా బాధపడినాయి. మునీశ్వరుడి దగ్గరికి వెళ్ళి, మహర్షి, నువ్వు మా దగ్గర తపస్సు చేస్తున్నావు కదా, మమ్మల్ని అందరినీ తింటున్నాడు గరుత్మంతుడొచ్చి, కాపాడు తండ్రి అని ప్రార్థించావి ఆ చేపలని. అప్పుడు ఎప్పుడైతే ఆ చేపలు ప్రార్థించినాయో, చేపలను రక్షించాలి, ఈ మడుగు దగ్గర గరుత్మంతుడు రాకూడదు అని ఆ సౌభరి అని పేరు కలిగినటువంటి మహర్షి, ఓరీ గరుత్మంతుడా, మహర్షుల యొక్క శాపాలకు అందరూ పడిపోవాల్సిందే, అక్కడ బలాలు ఏం పనిచేయవు, తపస్సే గొప్పది. ఓ గరుత్మంతుడా, ఈనాటి నుంచి ఇందులో ఉన్నటువంటి చేపలు మింగడానికి ఇక్కడికి వచ్చి ప్రయత్నించావో, ఈ నీళ్లు ఏమాత్రం ఈ ప్రదేశానికి వచ్చి ఆ నీరును తాకగానే నువ్వు మరణిస్తావు అని భయంకరమైనటువంటి శాపం ఇచ్చాడు. ఆనాటి నుంచి గరుత్మంతుడు ఆలోచించాడు, అసలు ఈ మడుగు దగ్గరికి రావడం ఎందుకు, ఆ నీళ్లు తాగడం ఎందుకు, ఇలా మరణించడం ఎందుకని గరుత్మంతుడు ఆనాటి నుంచి ఇక్కడికి రాడు. శాపం వలన రానటువంటి వ్యక్తి గరుత్మంతుడు ఇక్కడికి రాడు గనక తన ప్రాణాల్ని రక్షించుకోవాలి అనేటువంటి కోపంతో కాళీయుడు ఈ మడుగులోకి చేరాడు. ఈ మడుగులోకి గరుత్మంతుడు రాడు కాబట్టి మిగిలినటువంటి పాములకి ఈ విషయం తెలియదు. ఈయన తెలుసుకున్నాడు, అందుకని వచ్చాడు. కాబట్టి ఈ రక్షించుకున్నాడు తన యొక్క శరీరాన్ని ఈ కాళీయుడు. అద్భుతమైన దివ్యమైనటువంటి కాళీయ మర్దనం, కాళీయుని యొక్క దివ్య చరిత సకల పుణ్యములు కలిగిస్తాయి. చక్కగా మరల ఇదే సమయమునకు విని తరించండి. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.